హలో అండి, ఇవాళ మామిడికాయ పప్పు రెడీ చేస్తున్నానండి. ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. ఒక గ్లాస్ కందిపప్పు వేసుకోవాలండి. కందిపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న కందిపప్పులో ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న మామిడికాయ వేసుకోవాలండి. దీంట్లోనే రుచికి సరి కొంచెం పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వాటర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని మూడు నుండి నాలుగు విజిల్స్ వేయించాలండి. ఇలా four to three to four whistles వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ని చల్లారనిద్దాం. ఈలోపు మనం తాలింపుల్ని రెడీ చేసుకుందాం. కుక్కర్ చల్లారిందండి, మూత తీసి చూసుకుందాం. విజిల్ అంతా పోయింది. ఇప్పుడు వేరే వేరే కడాయి పెట్టుకుని మనం తాలింపు వేసుకుందామండి. కడాయి హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాం తాలింపు కోసం. తాలింపు సరుకులండి: వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. తాలింపు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం పప్పుని యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మనం రుచికి సరిపడా సాల్టు, కారం అవసరం లేదండి, ఎండుమిర్చి వేసాం కదా. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుందండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. చూద్దాం ఎంతవరకు వచ్చిందో. రెడీ అయిపోయిందండి. కమ్మటి మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర జల్లుకుందాం. చాలా సింపుల్ అండి. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.